తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం దోసకాయలపల్లి గ్రామంలో దారుణ హత్య చోటు చేసుకుంది. సమాచారాన్ని తెలుసుకున్న కోరుకొండ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా కోరుకొండ సీఎస్ సత్యకిషోర్ మీడియాతో మాట్లాడుతూ, తమకు రాబడిన సమాచారం మేరకు దోసకాయలపల్లి గ్రామానికి చెందిన పిల్లి ఆనంద్ అనే వ్యక్తికి హత్యకు గురయ్యాడన్నారు. మృతునికి బావమరిది వరసయ్యే రాజ్ కమల్ అనే వ్యక్తి హత్య చేసినట్లు తమకు రాబడిన సమాచారం బట్టి తెలిసిందని, ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు వెల్లడించారు.
అబ్బాయిని అడుగు. రాజేష్ ఎలా రా, ఎలా?
ఈరోజు అనగా 30/11/2025 తేదీన కోరుకొండ మండలం దోసకాయలపల్లిలో పంచాయతీ ఆఫీస్ దగ్గరలో ఒక వ్యక్తి చనిపోయాడని చెప్పి ఎస్ఐ గారికి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. వెంటనే వచ్చి ఆ వ్యక్తి వివరాలన్నీ కనుగొనగా పిల్లి ఆనంద్ సన్ ఆఫ్ సత్యయ్య 30 years, అతను మేకలు కోసుకుని జీవిస్తాడని చెప్పి తెలిసింది. తర్వాత అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి అతనికి బామర్ది వరుస అయ్యే రాజ్ కమల్ అనే అతను చేశాడని చెప్పి ప్రైమ్ ఆఫీసి తెలుస్తూ ఉంది. దీన్ని కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది. దీంట్లో అతని మీద, అతని వెనకాల ఎవరైనా చేయించినట్లయితే వాళ్ళ మీద చట్ట ప్రకారమైన చర్యలు తీసుకుంటాం. బొబ్బిల్లంకండి అతనిది ఒరిజినల్గా నరేంద్ర ప్రజెంట్ దోసకాయలపల్లిలో ఉంటున్నాడు. మ్యారీడ్ అండి, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
వాళ్ళు ఏం చెప్తున్నారు, వీళ్ళు ఏం చెప్తున్నారు?
ఆ అమ్మాయి కంప్లైంట్లో అతన్ని అంతకుముందు అసభ్యకరంగా ప్రవర్తించాడు. దాన్ని బేస్ చేసుకుని అతను తిట్టడం వల్ల అతను వ్యక్తిగత కక్షలు పెట్టుకుని చేశాడని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఈ రక్త బంధువులు, వాళ్ళ తల్లిదండ్రులు, మిగతా వాళ్ళ మీద కూడా విచారణ జరగాలి, ఇంకా చాలామంది ఉండి ఉంటారని చెప్పి చెప్తున్నారు. అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు సక్రమంగా జరుగుతుంది.